బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఇటు బీఆర్ఎస్ శ్రేణులు ఇంత పెద్ద ఎత్తున రజతోత్సవ సభ సన్నాహాలకు సిద్ధమవుతున్నారు. ఇటు ఇరవై ఏడో తారీఖున ఇటు వరంగల్లో ఎల్కతుర్తిలో జరిగే ఈ సభకు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అంతా సిద్ధమవుతున్నారు. ఇదే సందర్భంలో మనతో మాట్లాడడానికి MLC Dasoju Sravan గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం, సభ ఏర్పాటు ఎట్లా ఉన్నాయి అన్న, ఎట్లా ఉన్నాయి సభ ఏర్పాట్లు, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంటుంది?
ఇరవై ఐదు లక్షల మంది ఇరవై ఐదు లక్షల మందితో నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఒక పెద్ద బహిరంగ సభ, ఇరవై ఐదు సంవత్సరాల సగర్వ గాథను పునశ్చరణ చేసుకోవటం కోసం, ఉద్యమ చరిత్రను గుర్తు చేసుకోవటం కోసం, కేసీఆర్ గారి నేతృత్వంలో జరిగినటువంటి ఒక పోరాట గాథను స్మరించుకొని మరింత స్ఫూర్తి నొంది కేసీఆర్ గారి త్యాగాలు, కష్టాలు, నష్టాలు, తర్వాత పద్నాలుగు సంవత్సరాల పాటు ఉద్యమము, తర్వాత పది సంవత్సరాల పాటు జరిగినటువంటి ఒక తెలంగాణ అభివృద్ధి, ఇవన్నిటిని కూడా స్ఫూర్తినందడం కోసం, గుర్తు చేసుకోవడం కోసం ఈ యొక్క రజతోత్సవ సభను ఏర్పాటు చేసుకున్నాము. ఇది సంవత్సర కాలం జరిగేటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ఒక సంబురాలు. దానికి ఆరంభంగా ఈ యొక్క సభ నిర్వహించుకుంటా ఉన్నాము. దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది టార్గెట్తో ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ త్యాగాలను, పోరాటాలను, సాధించిన విజయాలను, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా సాధించిన విజయాలను, ప్రభుత్వంగా సాధించిన విజయాలను చెప్తూనే మరో ఉద్యమానికి తెలంగాణ ప్రజలను సమాయత్తం చేసేందుకోసం ఈ సభను ఉద్దేశించి ప్రసంగిస్తారని చెప్పని మేము అనుకుంటా ఉన్నాము. ఇది ఒక తెలంగాణ రాజకీయాలను మలుపు తిప్పేటటువంటి ఒక సభగా మారుతుంది అని అనుకుంటా ఉన్నాం.
ఇదే విషయంలో ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు అదే చామల కిరణ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యానించారు ఏంటంటే, ఇది బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది, టీఆర్ఎస్ పార్టీ ఏర్పడి అవుతుంది కాబట్టి టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీనే బీఆర్ఎస్ పార్టీగా పేరు చేంజ్ చేశారు. ఇప్పుడు ఏ పార్టీకి రజతోత్సవ సభ నిర్వహిస్తారని చెప్పేసి అన్నారు. దాన్ని మీరేమంటారు?
ఆ ప్రశ్న మీరు అడగొద్దు. ఆయనకు కూడా చరిత్ర తెలిసి తెలిసిన వ్యక్తే, తెలియని వ్యక్తి ఏం కాదు. కాంగ్రెస్ పార్టీలో చాలా senior. Indira Indian National Congress ఉండే, ఇందిరా కాంగ్రెస్ ఉండే, జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ ఉండే, మహాత్మా గాంధీ కాంగ్రెస్ ఉండే, ఇప్పుడు దాన్ని ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అంటున్నారు. రేపేమో ఇవన్నీ అర్థం పర్థం లేని మాటలు. కాంగ్రెస్ పార్టీ ఎన్ని రూపాంతరాలు చెందింది, ఎందుకు రూపాంతరాలు చెందింది? ఒకవేళ రూపాంతరం చెందడం చెందితే కొత్త పేరే నిజం, కొత్త చరిత్రే కొత్త పేరే ఉండాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి స్వాతంత్ర ఉద్యమానికి సంబంధం లేదన్నట్టు. ఎందుకంటే ఆ కాంగ్రెస్ వేరు, ఈ కాంగ్రెస్ వేరు, మధ్యలో అనేక రూపాంతరాలు చెందింది, చరిత్ర తెలుసు. కాబట్టి అనవసరమైనటువంటి చర్చలు ఇవి. ఇవి ప్రజలను ఒప్పించే కావు, మెప్పించే కావు, ప్రజల కడుపు నింపేవి కావు. వాళ్ళు పరిపాలనలో ఉన్నటువంటి వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు మంచి పాలసీలు తయారు చేసి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడం పట్ల శ్రద్ధ చూపిస్తే బాగుంటుంది.
నిన్న మహేష్ కుమార్ గౌడ్ కూడా ఒక విషయం స్పందించారు. ఇటు ఆంధ్ర పాల ఆంధ్ర నుంచి వచ్చిన ప్రజలే ఇటు తెలంగాణకు ఏదైతే వ్యవసాయం నేర్పించారని చెప్పేసి అన్నారు. దాన్ని మీరు ఎట్లా అంటారు?
వాళ్ళు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆంధ్ర ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్లో ఏ ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, లేకపోతే మిగతా రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు చూడట్లేరు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ వాళ్ళు గుండుసున్నా ఇక్కడ. ఈ నేపథ్యంలో ఏంటి అంటే వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లోనైనా నూకలు చెల్లించుకోవడం కోసం, ఆంధ్ర ప్రజలను మభ్యపెట్టడం కోసం చేస్తున్న ప్రయత్నం. కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత అటు ఆంధ్ర, ఇటు తెలంగాణ, లేకపోతే తెలంగాణ తెలుగేతర ప్రజలను అందరినీ కూడా ఒక సమదృష్టితోటి చూసినటువంటి వారు కాబట్టి వారికి ఏ రకమైనటువంటి తారతమ్యం లేకుండా వారు పరిపాలన అందించినారు. భవిష్యత్తులో కూడా అట్లే అందిస్తారు. వాళ్ళు ఎన్ని పనికిరాని ప్రయత్నాలు చేసినా, ఆంధ్ర ప్రజలు రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా వాళ్ళు కూడా మా వెంటే ఉన్నారు.
ఇంకోటి, ఎన్నికల్ని బహిష్కరించడం అంటే ప్రజాస్వామ్యాన్ని కించపరిచినట్టే అని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అంటారు. దీన్ని ఎట్లా చూస్తారు?
మేము ఓటేయలేదు, బహిష్కరించకపోవడానికి మేము నక్సలైట్ పార్టీ, అర్థం పర్థం లేని ముచ్చట్లు అవన్నీ.
ఇటు జరిగే రజతోత్సవ సభలకు పెద్ద ఎత్తున కూడా ప్రజలు హాజరవుతారు. ఇటు కేసీఆర్ ఏం మాట్లాడతాడు, ప్రజలకు ఎటువంటి సూచనలు చేస్తారు, ఇప్పుడు రానున్న అంటే మరో ఉద్యమానికి కూడా ఇటు కేసీఆర్ ఈ సభ నుండి శ్రీకారం చుట్టబోతున్నారని కూడా దాసోజు శ్రవణ్ గారు చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నీరజ్తో జగన్, బీఆర్ఎస్ భవన్ నుండి.